నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో పారిశుద్ధ్య కార్మికులకు పీపీ కిట్లు పంపిణీ మరియు హెల్త్ చెకప్, ఇందిరా మహిళా శక్తి ఆధ్వర్యంలో తెలంగాణ వంటకాల ప్రదర్శన. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇల్లందు శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రైజింగ్ ఆఫ్ తెలంగాణగా సంవత్సర కాలంలోనే నిలబెట్టిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించేందుకు ప్రభుత్వం దిశానిర్దేశం చేసింది. అందులో భాగంగానే నేడు పురపాలక సంఘం ఆధ్వర్యంలో భారీ విజయోత్సవ ర్యాలీ జగదాంబ సెంటర్ నుండి మున్సిపల్ కార్యాలయం వరకు ఏర్పాటు చేయగా ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య జెండా ఊపి విజయోత్సవ ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ఇందిరా మహిళా శక్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ వంటల ప్రదర్శనను సందర్శించారు. ప్రజాపాలనలో భాగంగా మన పట్టణాన్ని మనమందరం పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Yellandu municipal commissioner C H Srikanth, manager Ankushavali, విజయోత్సవాల incharge స్వరూప, మాజీ municipal chairman Anasurya, Congress party పట్టణ అధ్యక్షుడు దొడ్డా డానియల్, మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మడుగు సాంబమూర్తి, చెల్లా సీను, నాయకులు మడుగు సాంబమూర్తి, చెల్లా సీను, బోల్లా సూర్యం, గోచికొండ శ్రీదేవి, మహిళా అధ్యక్షులు స్వరూప, ఏవో శ్రీనివాసరెడ్డి, శానిటరీ ఇన్స్పెక్టర్లు, అధికారులు, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అతిథులుగా విచ్చేసినటువంటి శాసనసభ్యులు కోరం కనక కనకయ్య గారికి, అదేవిధంగా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న కార్య నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం ఉద్దేశం, ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా విజయోత్సవ కార్యక్రమాలు చేపట్టడంలో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఏవైతే ఆరు గ్యారెంటీలు పథకాలు అమలు చేయడంలో ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం మీద రేవంత్ రెడ్డి గారు, మన సీఎం గారు కార్యక్రమం ఇచ్చారు. దాని మీద ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ప్రోగ్రాం కూడా చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కమిషనర్ గారు చెప్పినట్టు ఏదైతే ప్లాస్టిక్ నిషేధం ఉందో పట్టణం అంతా కూడా శుభ్రంగా ఉండాలని చెప్పి దీని ఇక్కడ మీరందరూ కూడా ఆ బాటలో నడిస్తే బాగుంటుందని
ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీకి విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, అలాగే కౌన్సిలర్లు, మహిళా సంఘాల సభ్యులు, మున్సిపల్ సిబ్బంది, స్కూల్ విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు, పూర్వ ప్రముఖులు అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ జగదాంబ సెంటర్ నుండి గోవింద్ సెంటర్ వరకు ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. సో ఈరోజు ముఖ్యంగా ఈ మూడు తారీఖు, ఈ ఒకటి తారీఖు నుంచి తొమ్మిది తారీఖు వరకు ఈ ఉత్సవాల్లో భాగంగా మూడు తారీఖు పురపాలక సంఘాలు ఈ విజయోత్సవ ర్యాలీలు నిర్వహించాల్సి ఉంటుంది. దీనిలో భాగంగా ఈ ర్యాలీతో పాటు మున్సిపల్ కార్యాలయంలో పారిశుద్ధ కార్మికులకు పీపీ కిట్స్ పంపిణీ, అలాగే మహిళల చేత మహిళా శక్తి క్యాంటీన్ ప్రదర్శన, అదేవిధంగా పారిశుద్ధ కార్మికులకు హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఇక్కడ ఒక ఒక సంకల్పం మనం అందరం చేసుకోవాలి. ఏంటిదంటే ఈ ఈ విజయోత్సవ ర్యాలీలో విజయోత్సవంతో పాటు ఇకపైన పట్టణంను కూడా అందరూ పరిశుభ్రంగా ఉంచే విధంగా ఈ మెయిన్ రోడ్డు మీద కానీ మన వీధుల్లో కానీ ఎక్కడ కూడా చెత్త అనేది రోడ్ల మీద వేయకుండా అందరూ ఖచ్చితంగా మున్సిపల్ వాహనాలకు ఇచ్చి మన ఎల్లందు స్వచ్ఛ ఎల్లందు తీర్చిదిద్దడానికి ప్రజలందరూ భాగస్వాములు కావాలని కోరడం జరుగుతుంది. మరి అలాగే ఈ నిషేధిత ప్లాస్టిక్ కూడా అందరూ వాడకుండా చేతి సంచే వాడి ప్లాస్టిక్ నిర్మూలనలో కూడా ప్రతి ఒక్కరూ భాగస్వాములని కోరుకోవడం కావాలని కోరుకోవడం జరుగుతుంది.
పురపాలక సంఘం నుంచి భారీ విజయోత్సవ ర్యాలీని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి, అదేవిధంగా పట్టణాధ్యక్షులు దానిల గారికి, గౌరవ కౌన్సిలర్సు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవ కమిషనర్ గారు, పురపాలక సంఘం, అదేవిధంగా ఈ కార్యక్రమానికి కన్వీనర్గా విచ్చేసినటువంటి సోదరి సౌజన్యక్క గారికి మరియు పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఆరు పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రవేశపెట్టి ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ అందరూ కూడా ఎన్నో రకాలుగా ఏదో మాట్లాడుతున్నప్పటికీ ఈ యొక్క పథకాలన్నింటి కూడా జనంలో తీసుకెళ్ళడానికి ఈ సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా గమనించాలి ఏం జరుగుతూ ఉందో. ఖచ్చితంగా త్వరలో నిన్ననే మంత్రి గారు కూడా చెప్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు కూడా పది పదిహేను రోజుల్లో అందరికీ కూడా వచ్చేస్తే ప్రవేశపెట్టినటువంటి ఆరు పథకాలు కూడా పూర్తిగా అందరికీ చేరే విధంగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం క్రియాబద్ధంగా పనిచేస్తూ ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎల్లందుల పట్టణంలో జరిగేటువంటి ప్రజా పాలన విజయోత్సవానికి వచ్చినటువంటి స్థానిక చైర్మన్ గారు, డివి గారు, మరి ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి అక్క సౌజన్య గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, పట్టణ అధ్యక్షుడు డానియల్ గారు, వారితో పాటు మహిళా సోదరుమణులు, విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరు నమస్కారం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున ఆ రోజు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీలు పూర్తి చేసుకుని ముందుకు సాగుతున్న తరుణంలో విజయోత్సవాలు ఏర్పాటు చేసుకుని ప్రతి ప్రాంతంలో, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు మండలాల్లో కూడా ఈ విజయోత్సవాలు చేసుకోవాలని చెప్పి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఆ సందర్భంగా ఈ పట్టణంలో ఉన్నటువంటి ఈ ర్యాలీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి వచ్చినటువంటి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ప్రభుత్వాలు ఏం చేశాయి, మరి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమ పథకాలు ఏమేమి ఇస్తున్నారు అనేది ప్రజల్లో తీసుకుపోయే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త ముందుండాలని ఒక సంకల్పంతో తీసుకున్నట్టు ఈ విజయోత్సవాల్ని అందరం కూడా విజయవంతం చేసే విధంగా ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, గత ప్రభుత్వం ఏమి ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఏమి ఇచ్చింది అనేది ప్రజలందరూ తెలుసు. అయినా సరే కార్యకర్తలు ముందుపడి ఈ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్ని ప్రజలకు తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది ఇప్పుడే పెద్దలు మరి మున్సిపల్ చైర్మన్ గారు కూడా చెప్పారు. నిన్న ముఖ్య మొన్న నిన్న రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా తప్పకుండా పేదలు నిరుపేదలు ఉన్నటువంటి వారందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రవేశపెట్టే విధంగా అతి త్వరలో తీసుకునే నిర్ణయాన్ని మనందరం కూడా మరి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఏదైతే ఈరో ఆ రోజు ఇచ్చిన మాట తప్పకుండా మాట నిలబెట్టుకునే విధంగా రైతాంగానితో పాటు పేదలు నిరుపేదలు అందరూ కూడా ఈ ప్రభుత్వం కాపాడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వాలు కూడా పేదలకి మరి ఉపయోగపడే ప్రభుత్వాలు కావు. గతంలో ప్రభుత్వాలు చూసినట్టయితే వారికి ఉన్నటువంటి మరి వారు వారు తీసుకునే నిర్ణయాలు ఒక్కడు కూడా నెరవేర్చకుండా మరి పోయినటువంటి పరిస్థితి. అందుకే కావాలని చెప్పి ఈరోజు మరి ఇందిరమ్మ రాజ్యంలో అందరూ కూడా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇదే కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా మరి అందరి దగ్గర పోయి ఇచ్చిన సంక్షేమ పథకాల్ని ప్రజలకు చేర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.